ముస్లిం సోదరులను మసీదుల్లో నమాజ్ చదివించే ఇమాం మౌజన్లకు వెంటనే జీతాలు ఇవ్వాలని ఆత్మకూరు ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలిపిన ముస్లిం సోదరులు. ఆత్మకూరు పట్టణంలోని తూర్పు వీధిలో ఉన్న మదీనా మసీదు వద్ద ఆవాజ్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి యజ్దాన్ ఆధ్వర్యంలో శుక్రవారం నమాజ్ అనంతరం స్థానిక మసీద్ ఇమాం మరియు ముస్లిం సోదరులతో కలిసి నిరసన తెలిపారు. ఆవాజ్ కమిటీ సభ్యులు, ముస్లిం సోదరులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. పది నెలలుగా వారికి రావాల్సిన జీతాలు వెంటనే ఇవ్వాలని నినాదాలు చేస్తూ తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆవాజ్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి యజ్దాని మాట్లాడుతూ, ప్రస్తుత ప్రభుత్వ నేతలు ఎన్నికల సమయంలో వీరికి అదనంగా ఐదు వేల రూపాయలు పెంచి జీతాలు ఇస్తామని చెప్పిన విధంగా ఐదు వేల రూపాయలతో కలిపి జీతాలను, అలాగే మసీదు నిర్వహణకు ఇస్తామన్న ఐదు వేల రూపాయలను వెంటనే విడుదల చేయాలని తెలిపారు. పది నెలలుగా జీతాలు లేకపోవడంతో కొన్ని ప్రాంతాల్లో మసీదులో ఉండి ఇమాములు సైతం పస్తులు ఉండలేక వేరే పనులకు వెళ్తున్నారని, అల్లా సేవకులను బాధ పెట్టడం మంచిది కాదని, దయచేసి వెంటనే వారికి రావాల్సిన జీతాలను విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యజ్దానీతో పాటు మజీద్ ఇమాం షేక్ ఆదిల్ హజరత్, మస్తాన్ షేక్ అల్లా బకష్, ఎస్డి వసీం అక్రమ్, పి నాయబ్ రసూల్, షేక్ రియాజ్, ఎండి ఎంజి అబ్దుల్లా, సయ్యద్ రహమత్ తదితరులు హాజరయ్యారు.
పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో పెండింగ్ లో ఉన్న జీతాలు ఇంట- వెంటనే ఇవ్వాలి. ఇమాం మౌజన్లకి పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే విడుదల చేయాలి. ఇమాం మౌజన్లకి పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. మసీదులకి మెయింటెనెన్స్ కింద ఇస్- ఖర్చుల కింద ఇస్తాను ఐదు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి.
हाँ हाँ हाँ, मैं पढ़ना नहीं है।
నెలల జీతాలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే విడుదల చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఐదు వేల రూపాయలు పెంచి ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి జీతాలు వెంటనే. ఇమాం మౌజన్లకి జీతాలు వెంటనే. ఇమాం మౌజన్లకి జీతాలు వెంటనే. పది నెలల నుండి పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి జీతాలు వెంటనే. పది నెలల నుండి ఇవ్వాల్సిన జీతాల హామీలను నెరవేర్చాలి. ముస్లిం మైనారిటీలకి ఎన్ని మసీదులకి మెయింటెనెన్స్ కింద ఇస్- ఖర్చుల కింద ఇస్తాను ఐదు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి.
الحمد لله الذي أرسل رسوله بالهدى ودين الحق ليظهره على الدين كله ولو كره الكافرون.
हाँ हाँ हाँ, मैं पढ़ना नहीं है।
నా పేరు యజ్దాని భాష, ఆవాజ్ రాష్ట్ర కమిటీ సహాయ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
గత పది నెలల నుంచి రావాల్సిన జీతాలు వెంటనే విడుదల చేయాలి. పది నెలలుగా జీతాలు లేకపోతే ఇమాం మౌజన్లు ఏం తిని బ్రతకాలని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఎన్నికల్లో మీరిచ్చిన హామీలని నమ్మి ముస్లిం ప్రజానీకం ప్రతి ఒక్కరూ మీకు ఓటేసి అఖండమైన మెజార్టీతో గెలిపించారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మసీదుల్లో పనిచేసి ఇమాం మౌజన్లో కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళు ఏమి కిడ్నీలు ఏమైనా అమ్ముకొని బ్రతకాలంటారా? మీరు వెంటనే స్పందించి ముస్లిం సమాజానికి న్యాయం చేయాలని కూడా కోరుతున్నాం. ఇమాం మౌజన్లకి పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే విడుదల చేసి వాళ్ళు బ్రత బ్రతకడానికి అవకాశం కల్పించాలని కూడా కోరుతున్నాం. అలాగే ఎన్నికల్లో హామీ ఐదు వేల రూపాయలు పెంచిస్తామని చెప్పారు. అవి కూడా పెంచి పెండింగ్లో ఉన్న జీతాలు రెండు కలిపి ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మసీదు మెయింటెనెన్స్ కోసం ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అవి కూడా ఇవ్వట్లేదు. ప్రతి నెల ఐదు వేలు ఇస్తామని చెప్తున్నారు. అవి కూడా విడుదల చేయాలి విడుదల చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇమాం మౌజన్లకి గత రెండు నెలల నుంచి ఈ పోరాటం చేస్తానే ఉన్నాం. రెండు నెలల ముందు ఆర్డీఓ గారికి కూడా అర్జీ ఇచ్చాం నిరసన కార్యక్రమం తెలిపి. ఎవరు అక్కడ చితిగతి అనుకోవటం లేదు. రేపు తూర్పు వీధికి మన మేలే ఎమ్మెల్యే గౌరవనీయులు మంత్రివర్యులు వస్తూ వస్తారని చెప్పి ఇప్పుడు తెలిసింది. ఆయన కూడా చొరవ తీసుకొని ఇమాం మౌజన్లకి జీతాలు రావాల్సిందిగా ముఖ్యమంత్రికి చెప్పవలసిందిగా కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.